దళితులు రోడ్డుపై నడిస్తే మైల పేరుతో పసుపు నీళ్లు చల్లటంతో పాటు కులం పేరుతో దూషిస్తూ వేధిస్తున్న ఘటన ఆలస్యంగా mangalagiriలో వెలుగులోకి వచ్చింది. కాలం మారినా కులతత్వ ఆలోచనలో మార్పు రాలేదు. ఏదో ఆవేశం, కోపంలో నోరు జారిందిలే అనుకుని సర్దుకున్న పార్టీ నాయకులు, పెద్దలు రాజీ ధోరణిలో వ్యవహరించినా కులం తక్కువది, తగ్గకుండా ఏమి చేస్తుంది అంటూ దూషణలు భరించలేని బాధితురాలు శుక్రవారం స్థానికులు సహకారంతో దళిత మహిళా సాక్షులు, దళిత సంఘాల నాయకులు Mangalagiri north sub division D S P కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. గత నెల ఇరవై ఐదవ తేదీన బాధితురాలు mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ విచారణ చేపట్టారు. విచారణ నత్తనడకన సాగటంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఫిర్యాదు చేసిన ఆమెకు వేధింపులు తగ్గకపోగా పెరగటంతో ఆందోళన బాట పట్టారు. మహిళ భర్త కేంద్ర పాలక ప్రభుత్వ పార్టీ mangalagiri పట్టణ అధ్యక్షుడు కావటంతో కేసు నమోదు కాకపోగా బాధితురాలికి ఆమె నుండి మరింత వేధింపులు ఎక్కువయ్యాయి. ఆమె సామాజిక వర్గానికి చెందిన వారే ఆమె తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షుల సమాచారం మేరకు mangalagiri కుప్రావు కాలనీకి పదకొండవ లైన్ పద్మశాలీయ బజార్లో దళితుడైన పడకపోగు రాధ వెంకటేశ్వరరావులు ఇరవై ఐదు ఏళ్ల క్రితం స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుని నివాసిస్తున్నారు. ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి జీవిస్తున్నారు. రాధా ఇంటి ఎదురుగా గత కొంతకాలం నుండి మునగాల ప్రీతి నాగేశ్వరరావులు ఎదురుగా ఉన్న దళితురాలైన రాధ వారి మనవళ్లను కులం పేరుతో దూషించటంతో పాటు చాలా నీచంగా మాట్లాడుతుందని బాధితురాలు రాధ ఆవేదన వ్యక్తం చేసింది. చిన్నపిల్లలు ఆమె ఇంటివైపు వెళితే మైల పేరుతో పసుపు నీళ్లు చల్లుతోందని బాధితురాలు రాధ, స్థానికులు లక్ష్మీ, శ్రీదేవి, బొడ్డు రామచంద్రరావు మహిళలు తెలిపారు. ఎంఆర్పీఎస్ దళిత నాయకులు చందోలు విక్టర్ పాల్, కలకోటి నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కంతేటి సాగర్ కులం పేరుతో దూషించిన మహిళపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డీఎస్పీ మురళీకృష్ణను డిమాండ్ చేశారు. సమగ్ర విచారణ జరిపించి బాధితురాలు ఇచ్చిన ఆధారాలు, సాక్షులు, స్థానికులు స్టేట్మెంట్ ఆధారంగా కఠిన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని డీఎస్పీని దళిత సంఘాల నాయకులు కోరారు. mangalagiri పట్టణ ఎస్ఐ రవీంద్ర నాయక్ బాధితురాలి ఫిర్యాదు మేరకు మునగాల ప్రీతిపై S C S T atrocity act case నమోదు చేశారు.
దేశవ్యాప్తంగా దళితులపై దారుణమైన దాడులు జరుగుతున్నాయి. ఏంటంటే కుల వివక్ష, వీడు తక్కువ కులవాడు, వీళ్ళు అగ్ర కులాలోళ్ళు అని చెప్పి అగ్ర కుల వ్యవస్థకు చెందిన ప్రతి ఒక్కరూ దిగువ మధ్యతరగతి పేద బడు బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద దాడులను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అమరావతి రాజధానిలో కూడా ఇట్లాంటి వివక్ష అనేది చాలా దారుణం. లోకేష్ గారు మీరు వెంటనే స్పందించాలా, పవన్ కళ్యాణ్ గారు మీరు వెంటనే స్పందించాలా, చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే స్పందించాలా. ఎందుకంటే మీరు బీజేపీ కూటమితో ఎలివెన్స్ అయి ఉన్నారు. ఈ అగ్రకుల అహంకారంతో దళితులను దారుణంగా వివక్ష చూపిస్తూ తిట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు బీజేపీ అండదండలతో ఉన్నవారే. ఏదైతే రాజ్యాంగబద్ధంగా అధికారం పొందిన డిఎస్పీ గారు లాంటి వారు, సిఐ గారు లాంటి వారు, ఎస్ఐ గారు లాంటి వారు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఏదైతే అన్యాయం జరిగిందో వెంటనే స్పందించి ప్రజలకు న్యాయం చేకూరవలసిందిగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఈ కేసుని ఎఫ్ఐఆర్ చేయకుంటే ఏదైతే atrocity S C S T atrocity section three కింద కేసు నమోదు చేయకపోతే వెను వెంటనే ఈ యొక్క ఈ ఎస్సీ ఎస్టీలు అందరం కలిసి ఈ ఈ ఉద్యమం అనేది తీవ్రతరం చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా మా మాల సోదరులు, మా మాదిగ సోదరులతో కలిసి ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పగిడిపోగు రాధా అండి. మేము అక్కడ కు కుప్రావు కాలనీ వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు, ఆవిడ వచ్చి నాలుగు సంవత్సరాలు. పగి మునగాల ప్రీతి అండి ఆమె పేరు. మేము మాదిగోళ్ళం, మాదిగోళ్ళు ఇక్కడ ఉండకూడదు, వీళ్ళని తరిమేయాలని చెప్పి పిల్లలు ఆడుకుంటున్నా కూడా పసుపు నీళ్ళు చల్లుతుందండి. చాలా ఇబ్బంది పెడుతుంది. అంతకుముందు ఎన్ని సంవత్స పాతిక సంవత్సరాల నుంచి మేము అందరం కలిసిమెలిసే ఉన్నాం. ఏం వచ్చిన దగ్గర నుంచే గొడవలండి అక్కడ. వీళ్ళని అసలు తరిమేయాలి, ఇక్కడ ఉంచకూడదు అంటదండి. దానికోసం మేము వచ్చాము ఇక్కడికి, మాకు న్యాయం చేయాలండి.
మీరు స్టేషన్లో ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారండి?
ఇరవై నాలుగు ఐదు ఇచ్చాము. మరి ఇంత మట్టికి మా తరఫున ఏమి రాలేదండి, ఎఫ్ఐఆర్ అవ్వలేదు, అవ్వాలి ఇప్పుడు మాకు దాని గురించి.
ఎఫ్ఐఆర్ అవ్వలేదు, విచారణ జరగలేదు,
అది ఎందుకని అవ్వట్లేదు అని అడిగారండి.
ఏం వెళ్తుంటే తిప్పుతున్నారు అటు ఇటు, ఈ రోజు రండి రేపు రండి అంటున్నారు, ఏం తేల్చట్లేదు.
మిమ్మల్ని
దానికోసం మేము ఇక్కడ న్యాయం జరిగిద్దని వచ్చామండి.
ఖచ్చితంగా న్యాయం జరగాలి.
మిమ్మల్ని తిట్టేటప్పుడు ఎవరన్నా ఉన్నారండి ప్రక్కన? ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారండి, ఇక్కడ ఉన్నారు సాక్షులు. ఆ రోజు కూడా వచ్చారు అక్కడికి, అందరూ వచ్చారు. మా తరఫున వాళ్ళు కూడా మాట్లాడతారు.
అమ్మ మీరు చెప్పండి ఒకసారి.
అండి
అమ్మ ఒకసారి మీరు ముందుకు రండి అమ్మ.
ఏం కారణం అండి? వివాదం ఏమి లేదండి అసలు. ఊరక మనల్ని చూస్తే చాలా అమ్మే కోపం వస్తుంది. వీళ్ళు ఉండకూడదు ఇక్కడ, మాదిగోళ్ళు అనేది ఉండకూడదు, ఉండకూడదు, వాళ్ళని చూడకూడదు అసలు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళు మన మధ్య ఉండకూడదు. లేచిన కాడ నుంచి వాళ్ళ ముఖాలు చూడాల్సి వస్తుంది, వీళ్ళని తరిమేయాలి ఇక్కడ నుంచి అంటది. అదే కక్ష, కారణాలు ఏమి లేవు. కుక్కల మీద పిల్లుల మీద పెట్టి తిడుతుంది. పిల్లలు బయట బాలాట ఆడంగానే లోపలికి వెళ్ళంగానే పసుపు నీళ్ళు చల్లేసిద్ది.
మాలోళ్ళు అనితి మాదిగోళ్ళు
అవన్నీ కూడా మా దగ్గర వీడియోలు ఉన్నాయి. అవేండి, మాకు న్యాయం చేయాలి,
అమ్మా మీరు మీరు చెప్పండి అమ్మ.
వెంటనే అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి, మాకు న్యాయం జరగాలి.
అమ్మ మీరు చెప్పండి.
నా పేరు శ్రీదేవి అండి.
ఏం
ఏం ఆ రోజు ఏం జరిగిందంటే నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఆంటీ వాళ్ళని ఉద్యోగం తిడతాను, క్యాస్ట్ పెట్టి కుక్కలు పెట్టి ప్రీతి అని మునగాల ప్రీతి కదా ఆమె పొద్దుకు పసుపు నీళ్ళు చల్లుతాం, పిల్లలు ఆడుకున్న పసుపు నీళ్ళు తాగుతాం.
ఎవరు ఎవరు
మొన్న కేసు పెట్టినా కూడా మమ్మల్ని ఏం చేయలేరని ఎగతాళి చేసిందండి.
కెమెరా చూడు.
పొద్దుకు ఎగతాళి చేస్తానే ఉంది, మమ్మల్ని కేసు పెట్టారు ఏం చేయలేరు అన్నారు. ఏం పీక్కుంటారు పీక్కోండి, మా మా దగ్గరకు వచ్చిన ఏం చేయలేరు మీరు పొద్దుకు బెదిరిస్తుందండి. పద్దాక చంపుదాన్ని కూడా బెదిరిస్తున్నారండి మమ్మల్ని. మా ప్రాణ హానిగా ఉందండి, మాకు న్యాయం జరగాలండి ఆంటీ వాళ్ళకి.
ఎవరి వల్ల మీకు ప్రాణహాని ఉంది?
మీ ఆంటీ వాళ్ళతో మునగాల ప్రీతి వల్ల
మునగాల ప్రీతి.
ఆ.
మేము సాక్ష్యం చదువుతున్నాం వీళ్ళకని మాకు చంపుదాన్ని బెదిరిస్తున్నారండి మమ్మల్ని. మాకు ప్రాణ హానిగా ఉందండి ఆ ఆంటీ వాళ్ళకి, మాకు అమ్మాయికి కూడా, అందరికి ప్రాణ బజార్ మొత్తం బాగా తిట్ట పొద్దుగులు తిడతానే ఉన్నది, టార్చర్ పెడుతుంది, మామూలుగా టార్చర్ పెట్టదండి. మా ఇంటి వెనక ఉండాలి ఇల్లు, వాళ్ళ ఇంటి ముందు ఉంటాం మేము. బో మేము మేము అనుమానం ఒకటి వాళ్ళతో చేరేసి ఎక్కడి నుంచి ఎలగొట్టేసేద్దాం వాళ్ళని.
ఆమె సపోర్ట్గా మణిశ్రీ అనే అమ్మాయి ఒక అమ్మాయి ఉంది.
ఒక అమ్మాయి ఎందుకు మనిషి అని అలా ఆయన సుధాకర్ వాళ్ళు చంపుతాన్ని బెదిరిస్తున్నారండి మమ్మల్ని.
మణిశ్రీ అను మునగాల సుధాకరు వాళ్ళ మొగుడు బెల్లం వైఫ్ అండ్ హస్బెండ్.
వాళ్ళే ఉంటే మమ్మల్ని చంపేసేస్తాము అని అన్నారండి. మేము బాగా టార్చర్ పెడుతుందండి, పసుపు నీళ్ళు బాగా చల్లుతుందండి, ఇంట్లో పిల్లలు ఆడుకుంటున్నా కూడా పసుపు నీళ్ళు చల్లుతుందండి, మైలు తగులుతుందని.
ఇంతవరకు ఆంటీ వాళ్ళు మేము వచ్చి ఆంటీ వాళ్ళు పాతిక వేలు పాతిక సంవత్సరాలు అవుతుంది, మేము వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు మేము ఇంతవరకు మాట అనుకున్నది లేదు, పోట్లాడుకున్నది లేదు, ఏం లేదు. తను వచ్చిన కాడ నుంచి ఏంటంటే వాళ్ళు మనోళ్ళు కాదు, వాళ్ళతో మనం ఎందుకు మాట్లాడాలి, ఈ ఏరియాలో ఉన్నదే వాళ్ళు ఒకళ్ళు, వాళ్ళని పంపించేయాలి, మనం మనం ఒకటిగా ఉండి నిలబడాలి, అది ఇది అని చెప్పి అని చెప్పి మమ్మల్ని ఎక్కేస్తుంది. అది మేము చేయకపోతే మమ్మల్ని బెదిరించి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పని మనుషులు మాట్లాడుతున్నాం, అది ఇది అని చెప్పని
చంపుదాన్ని బెదిరిస్తున్నారండి.
ఈ మునగాల సుధాకర్ అని అతను ఏమన్నా మాట్లాడు?
బెదిరిస్తున్నారండి. అతనే మా చంపుదామని చెప్పని మనుషులు మాట్లాడారు.
మా ఫలానా వాళ్ళతో మాట్లాడాడుగా చెప్పు.
పలానా వాళ్ళతో మాట్లాడే అబ్బాయి ఫోన్ చేశాను, తను రాలేదు, లేదంటే తను కూడా ఓ మాట చెప్పేవాళ్ళు మీకు. మాకు ఇంత ప్రాణ హాని ఉందండి. ఇప్పుడు ఆంటీ వాళ్ళ కోసం మేము ఎంత పోరాడుతున్నాం, మేము మేము పక్క పక్కన ఉంటున్నాం. ఇప్పుడు కాదు, మేము చనిపోయేదాకా ఆంటీ వాళ్ళు మేము పక్కన ఉండాలి. తెల్లాలేస్తే ఆంటీ వాళ్ళు మమ్మల్ని చూడాలి, మేము వాళ్ళని చూడాలి. ఇదేంటండి ఎట్లా అయితే ఎట్లా అండి? మా పద్మశాలి ఇంతవరకు మాకు అట్లాంటివి ఏం లేవు. ఆంటీ వాళ్ళు మేము క్లోజ్గా ఉంటాము, అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం కలిసి వెళ్తాం, అన్నీ చేసుకుంటాము. తను వచ్చిన కాడ నుంచి మరి వాళ్ళు మనోళ్ళు కాదు అని చెప్పని అంటున్నాడు.
నశించాలి దళితులపై దౌర్జన్యం. అరెస్ట్ చేయాలి వెంటనే మునగాల ప్రీతిని. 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 అరెస్ట్ చేయాలి వెంటనే మునగాల ప్రీతిని.
ప్రజాస్వామ్య కాపాడాలి, ప్రజాస్వామ్య విలువలను ప్రజాస్వామ్య అధికారులు కాపాడాలి, రక్షించాలి. దళితులపై వివక్ష చూపుతున్న అగ్రకుల వ్యవస్థ, దళితులపై వివక్ష చూపుతున్న అగ్రకుల వ్యవస్థ
మన దగ్గర కంప్లైంట్ తీసుకునేదాకా ఇక్కడే కూర్చుందాం, మనం ఏడా కూర్చుందాం, మన దగ్గర న్యాయం.
జరగాలి. దళితులకు వెంటనే శిక్ష పడాలి, దోషులకు వెంటనే శిక్ష పడాలి, దోషులకు వెంటనే న్యాయం స్పందించాలి. డిఎస్పీ గారు స్పందించాలి, డిఎస్పీ గారు స్పందించాలి. దళితులకు రక్షణ కల్పించాలి. డిఎస్పీ గారు స్పందించాలి, దళితులకు రక్షణ కల్పించాలి. డిఎస్పీ గారు స్పందించాలి, డిఎస్పీ గారు స్పందించాలి.
దళితులకు రక్షణ కల్పించాలి. డిఎస్పీ గారు స్పందించాలి. దళితులకు రక్షణ కల్పించాలి. ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి.
వచ్చామండి.
ఒకసారి సార్ మాట కూడా వినండి, సార్ మాట కూడా వినండి.
మీకు
కాన్స్టిట్యూన్సీలో మేము దళితులు, మేము లోకేష్ గారిని దాటిన తర్వాతే వచ్చాం సార్.
పదిహేను రోజులు దాటిన తర్వాతే వచ్చాం సార్. సార్ చెప్పండి సార్, చెప్పండి.
అన్ని అవకాశాలు ఉన్నాయి మాకు.
మీరు
కానీ దళితులుగా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా.
పదిహేను రోజులు దాటిన తర్వాతే వచ్చాం సార్.
సరే ఒకటండి, మాకు తక్షణ న్యాయం చేయండి.
మీరు ఏనండి, మీరు ఓ పని చేయండి, మీరు మీరు గట్టిగా మాట్లాడండి, మేము గట్టిగా మాట్లాడతాం. అర్థం ఉందా? సమస్య పరిష్కారం అవ్వదా?
సరే, మాకు న్యాయం చేయండి చాలు.
అవునయ్యా, రాండయ్యా, మీరు ముగ్గురు రాండయ్యా.
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి చాలు.
రండి, రండి, మీరు ఆగండి, మిగతా వాళ్ళు ఆగండి.
మాకు న్యాయం చేయండి.
ముగ్గురు ముగ్గురు బాండి. రోడ్డు మీద కూర్చోవడం కరెక్ట్ కాదు.
ఇచ్చే కొద్దీ మాకు ఒత్తిడి పెరుగుతుందండి.
మీరు సమస్య చెప్పాలండి వచ్చి.
మీరు గ్యాప్ ఇస్తే మాకు
కరెక్ట్ కాదు అది, అది కరెక్ట్గా. దీన్ని ఏమంటారు పని? దీన్ని ఏమంటారు? రోడ్డు మీద కూర్చోవడం ఏంటండి? తప్పండి అది.
మేమే స్టేషన్కి పదిసార్లు తిరిగామండి.
ఒక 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 ఉన్నతాధికారి ఆఫీస్ అంటే ఇది. ఇది పోలీస్ స్టేషన్ కాదు, ఉన్నతాధికారి కార్యాలయం ఇది.
కంప్లైంట్లు కంప్లైంట్లు మేమే పదిసార్లు తిరిగాం.
తప్పు కదండి. మా మిగతా వాళ్ళు ఇటు రండి అమ్మా. అమ్మా, దయచేసి ఇటు రండి అమ్మా. సార్, దయచేసి ఇటు రండి సార్. కూర్చో, నిల్చోండి ఇక్కడ.